అవతారం బుక్ కాదు, అవ అవతారాలు.
అవతారాలు బుక్.
ఉమ్,
మత్స్య,
ఉమ్,
కూర్మ,
ఉమ్,
వరాహ.
ఉమ్,
నాకు తెలుసు తిను.
ఉమ్,
నారసింహ,
ఉమ్, నారసింహ.
వామన, పరశురామ,
ఉమ్,
ఇంకా
ఉమ్,
ఆ, రామ్ రామ రాముడు రాముడు, రామ,
ఉమ్, ఉమ్, ఉమ్.
బలరామ,
ఏ అమ్ములు బంగారు
కృష్ణ, కల్కి.
అమ్మా అగస్త్యగాడు.
అంతే అంతే.
ఉమ్,
దశావతార్ ఇరుతార్.
ఉమ్, దశావతార్. ఉమ్, తార్, ఎస్. ఇప్పుడు మత్స్యావతారం అంటే ఏం చెప్పు నీకు?
వేద ఫోర్ వేదాలు ఉంటాయి.
మత్స్యావత ఫోర్ వేదాస్ ఉంటాయి. ఉమ్,
మళ్ళీ రా ఒక రాక్షసుడు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు.
ఉమ్. వావ్.
ఒక ఫిష్ తీసుకుంటారు.
ఎవరు? సత్యవ్రతుడు. ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు ఫిష్ ఏం చెప్తుంది? నేను ఇంకోసారి వాటర్ వాటర్లోకి వేయొద్దు, పెద్ద ఫిష్లు కోరిక చంపేస్తాయి నన్ను ఫిష్ చెప్తుంది.
ప్లీ ఉమ్. అవునమ్మా.
అప్పుడు నేను చిన్న
ఉమ్. కమండలం.
కమదలం వేస్తా.
ఉమ్,
అప్పుడు చప్పటికి
ఉమ్, ఉమ్. Bigger and bigger and bigger అయిపోతుంది. చిన్న ఫిష్ పెద్దగా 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 అయిపోతుంది. కమండలంలో నుంచి గిన్నెలోకి, గిన్నెలో నుంచి పెద్ద కుండలోకి. ఆ,
చిన్న కొండలోకేసి కమండలం పెద్దగా అయిపోతే ఇంకోసారి వాటర్లోకి వేస్తారు.
కమండలం. ఉమ్, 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 ఉహుం, ఉమ్. ఆ, మళ్ళా
మంచిగా ఇక్కడ
ఉమ్. అప్పుడు సత్యవ్రతుడు గ్రహిస్తాడు, ఓ ఇది మామూలు ఫిష్ కాదు.
యారే
తనకు అప్పుడు సత్యవ్రతుడికి అర్థమవుతుంది కదా, ఉమ్, మహావిష్ణువే వచ్చినాడు అని.
ఇరా ఇది చిన్న ఫిష్ ఉండే.
ఉమ్, అప్పుడు విష్ణువు ఏం చెప్తాడు?
ఇప్పుడు
అప్పుడు విష్ణువు ఏం చెప్తాడు? ఏడు రోజుల తర్వాత ఉమ్, మత్స్య.
ఇక్కడ మచ్చియా.
ఆ, అప్పుడు మత్స్యావతారం ఏం చెప్తారు? ఏడు రోజుల తర్వాత పెద్ద ప్రళయం వస్తుంది, అంటే వాటర్ అంతా కొట్టుకొని పోతుంది. అప్పుడు నువ్వేం చేయాలో, ఒక పడవ వస్తుంది, ఆ పడవలోకి సప్త ఋషులు, ఏడు మంది ఋషులు.
ఎవరు చెప్తారు?
మత్స్యావతారంలోని విష్ణు చెప్తారు సత్యవ్రతునికి.
అప్పుడు కస్టమర్స్ వచ్చి
అగస్త్య మహర్షి రాడమ్మా నా బంగారు బిడ్డ, ఓకేనా? సత్యవ్రతుడు మహర్షుల్ని తీసుకొచ్చి అనిమల్స్ని, మళ్ళీ చిన్న చిన్న సీడ్స్ని ఇంకో లోకం సృష్టించాల కదా, అన్నీ తీసుకొస్తే
అనిమల్స్ తింటాయా?
అనిమల్స్ తినవు కన్నయ్యా.
ఏంది
ప్రళయం అం ప్రళయం అంటే
అమ్మ సీట్ తింటాయా?
లేదు కన్నయ్య, ప్రళయం అంటే వాటర్తో అంతా కొట్టుకొని పోతుంది ప్రపంచమంతా.
ఏంది?
అందుకని చెప్పి ఆ బోట్లో అన్ని వేరే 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 ప్రదేశానికి తీసుకోపోవడానికి తీసుకోపోతారు.
ఎలిఫెంట్ని కూడా తీసుకొని పోతారు బోట్లో.
అవును,
ఎవరు? పరశురామ.
పరశురాముడు కాదురా రే, మత్స్యావతారం ఇది.
మరి
మత్స్యావతారం, సత్యవ్రతుడు.
అక్కడ మత్స్య అవతారం ఫ్రెండ్స్ అక్కడ.
సరే లే లే.